అందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందుకు రావడానికి గల ప్రధాన కారణం, ఈరోజు దేశంలో ఒక పెద్ద చర్చ బీసీ ఉద్యమం. అయితే ప్రతి ఒక్కరిని స్ఫూర్తిని రగిలించే ఉద్యమం బీసీ ఉద్యమం, ప్రేరణ కలిగించే పోరాటమే బీసీ ఉద్యమం. ఈరోజు మోడీని, కేంద్ర ప్రభుత్వాన్నే కదిలించే పరిస్థితి వచ్చింది. ఈరోజు న్యాయం చేసే వారి వెంటనే బీసీలు అండగా నిలబడతారని, కుట్ర చేస్తే చరిత్ర తగిన బుద్ధి చెబుతుందని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఇప్పుడు దేశం మొత్తం గల్లీ నుంచి ఢిల్లీ దాకా చర్చ ఒకటే, రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులైన బీసీలకు సామాజిక న్యాయం, సమానత్వం ఎప్పుడు వస్తుందని, ప్రజాస్వామ్య దేశంలో వెనుకబడిన కులాలకు రిజర్వేషన్లు ఎప్పుడు అమలవుతాయని ఒక చర్చ. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల పెంపుపై అసెంబ్లీ ఆమోదించిన రెండు బిల్లులు తొమ్మిదో షెడ్యూల్లో ఎప్పుడు చేరుతాయి, ఎప్పుడు చేరుస్తారని, గల్లీ నుంచి ఢిల్లీ దాకా బీసీ ఉద్యమం పార్లమెంటు చట్టం వచ్చే వరకు ఈ ఉద్యమం ఆగదని తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలిసిందే, బుధవారం ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగిన ధర్నాలో సీఎం రేవంత్ రెడ్డి మరియు ఇతర బీసీ సంఘ నేతలు అందరూ కూడా పాల్గొన్నాడు. ఇది కేవలం కార్యక్రమం కాదు, ఇది బీసీ హక్కుల సాధన, రిజర్వేషన్లో భాగం. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమాన్ని రచించే విధంగా మలచడమే ఉద్యమ బలోపేతానికి నిదర్శనంగా తెలియజేస్తా ఉన్నాను. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రవేశపెట్టిన బిల్లుపై సభ ఏకగ్రీవ తీర్మానాలు మనందరం చూశాం. Telangana B C reservation bill two thousand twenty five assembly ఏకగ్రీవంగా ఆమోదించింది. ఇది రాష్ట్రానికి సామాజిక న్యాయానికి పునాది వేసింది. కానీ ఈ ప్రయాణంలో అసెంబ్లీలో ముగియలేదు, అసలు పోరాటం ఇప్పుడు మొదలైంది. ఎందుకంటే చట్టబద్ధంగా అమలు అవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాల్సిన సందర్భం ఉన్నది, మనందరికీ తెలిసిందే. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మౌనంగా ఉండడం బీసీల హక్కులపై ఉక్కుపాదం మోపుతుంది. ఇది నిర్లక్ష్యం కాదా? దీని వెనుక స్పష్టమైన వ్యూహంగా వాళ్ళు పోతా ఉన్నారు. గత పది ఏళ్లుగా బీసీలపై బీజేపీ పట్టించుకోని ధోరణి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు రాష్ట్రాల నుంచి వచ్చిన బిల్లును నాలుగు నెలలు పక్కన పెట్టారు. ఇప్పుడు తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఆమోదించిన కేంద్రం ఇప్పుడు మాత్రం ఎందుకు వెనకడుగు వేస్తుందని ప్రశ్నిస్తూ ఉన్నాను. బీసీలు మెజారిటీలు, బీసీలు సింహమాగం అయినా దే దేశంలో అణిచివేయాల్సిన వర్గాలుగా చూడాల్సి వస్తుందని చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. ఇది కేవలం రిజర్వేషన్ల కోసం కాదు, బీసీల ఆత్మ గౌరవ పోరాటంగా భావించాల. కేంద్రానికి హెచ్చరికిస్తున్నాను. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం రాష్ట్రం పంపిన బిల్లులను ఆమోదిస్తారా, లేక చరిత్రలో బీసీ వ్యతిరేకులుగా, చరిత్రహీనులుగా మిగిలిపోతారా అని ఈరోజు తెలియజేస్తున్నాను. దేశంలో మెజార్టీ బీసీలకు వ్యతిరేకంగా మీరు పోవడము ఇది ఓటమికి దగ్గరగా వెళ్ళడమే అని నేను హితవు చెప్తాను. కేంద్రంతో ఢీకొట్టిన కైనా సరే, మోడీతో ఢీకొట్టైనా సరే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు సాధించేదాకా ఈ ఉద్యమం ఆగదు, ఈ పోరాటం ఆగదని తెలియజేస్తా ఉన్నాను. బీసీల తరపున ఎన్నికలైన బీజేపీ ఎంపీలు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, బండి సంజయ్ ఉన్నాడు, కిషన్ రెడ్డి ఉన్నారు. మద్దతుగా ఉండి మోడీని కలవాలా, బిల్లు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చమని ఒత్తిడి చేయాలా, కానీ లేకుంటే మిమ్మల్ని చరిత్ర క్షమించదని తెలియజేస్తున్నాను. అయితే బీజేపీ బీసీ నేతలు ఆత్మ పరిశీలన చేసుకోవాలా. తమ వర్గం కోసం ఒక్క మాట మాట్లాడని నేతలను చరిత్ర క్షమించదు, చరిత్రహీనులుగా మిగిలిపోతారని తెలియజేస్తున్నాను. ఈ బీసీ రిజర్వేషన్లలో ముస్లింలను తొలగించాలనే డిమాండ్ను ఈరోజు బండి సంజయ్ కావచ్చు, మరి బీజేపీ తెరపైకి తీసుకొస్తుంది. దాన్ని ఓ బూచిగా చూపించి బీసీ హక్కులను కాలరాయడం కరెక్ట్ కాదు. బండి సంజయ్ వ్యాఖ్యలు చాలా బాధాకరం. ముస్లింల కోసం ధర్నా అంటాడు ఆయన, అక్కడ బీసీల కోసం ధర్నా చేస్తే ముస్లింల కోసం ధర్నా. అలాంటప్పుడు బీసీలకు న్యాయం అడగడమే పాపమా, వాళ్ళు అడగడమే పాపమా అని ప్రశ్నిస్తున్నాను. సరే, కాంగ్రెస్ వైఫల్యం కూడా ఉన్నది, ధర్నాకు బీసీల మద్దతు కరువైందని బండి సంజయ్ చెప్పిన చెప్పిండు. అయితే సరే, అందరినీ కోఆర్డినేషన్, అన్ని బీసీ సంఘాలను కోఆర్డినేషన్ చేసడంలో కొంత ఎంతో కొంత అది ఉంటుంది కాబట్టి కొంత కలుపుకో, ఒక సామాజిక వర్గానికి అట్లని కాకుండా కొంత ఆడ ఆ వ్యాక్యూమ్ అనేది ఉంది వాస్తవానికి. సరే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుకు పార్లమెంటులో చట్టం అవసరం. కేంద్రం వెంటనే బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. తెలంగాణ బీజేపీ ఎంపీలు నిజంగా బీసీలకు న్యాయం చేయాలంటే కేంద్రంపై ఒత్తిడి తేవండి, లేకపోతే రాజీనామా చేయండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. జై బీసీ, జై పూలే.